మంత్రి అజారుద్దీన్ పోర్ట్ఫోలియోపై సస్పెన్స్ కొనసాగుతోంది. హోంశాఖపై అజార్ ఆశలు పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే అజారుద్దీన్కు మైనార్టీ స్పోర్ట్స్ శాఖ ఇస్తారని ప్రచారం కొనసాగుతోంది. ప్రస్తుతం అడ్లూరి దగ్గర మైనార్టీ సంక్షేమ శాఖ ఉంది. త్వరలో కేబినెట్లోకి మరో ఇద్దరిని తీసుకునే అవకాశం ఉంది. మంత్రి అజారుద్దీన్ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయన పోర్ట్ఫోలియోపై ప్రస్తుతం సస్పెన్స్ కొనసాగుతోంది. ఆయనకు ఏ శాఖ ఇస్తారనే దానిపై ఉత్కంఠగా కనిపిస్తోంది. అయితే హోంశాఖపై అజారుద్దీన్ ఆశలు పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే అజారుద్దీన్కు మైనారిటీ స్పోర్ట్స్ శాఖ ఇస్తారని ప్రచారం కూడా కొనసాగుతోంది. మరికొన్ని గంటల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అజారుద్దీన్ స్పోర్ట్స్ విభాగం నుంచి వచ్చిన వారు కాబట్టి అతనికి స్పోర్ట్స్ శాఖ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని ప్రచారం కొనసాగుతోంది. అయితే ప్రస్తుతం ఆయన పోర్ట్ఫోలియోపై మాత్రం సస్పెన్స్ కొనసాగుతోంది. ఆయనకి ఏ శాఖ ఇవ్వబోతున్నారు, ఏ బాధ్యతలు నిర్వహించబోతున్నారు అనేది మరికొన్ని గంటల్లో తేలిపోబోతుంది. ప్రస్తుతం అడ్లూరి దగ్గర మైనారిటీ సంక్షేమ శాఖ కనిపిస్తోంది. త్వరలో కేబినెట్లోకి మరొక ఇద్దరు కూడా మంత్రులుగా వచ్చే అవకాశం కనిపిస్తోంది.